దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. యోనా గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాము. ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవుడు ఏం చేయాలనుకున్నాడు నినవే ప్రజల పట్ల? దేవుడు ఎలాంటి తీర్పు తీర్చాలని అనుకున్నాడు అని మనం చూసినట్లయితే, ఆయన నినవే పట్టణమునకు దుర్గతి కలుగునని ప్రకటించమని యోనాను పంపించాడు. యోనా కూడా రెండవ మారు, అంటే మొదటి మారు ఆయన తప్పించుకొని మరి పారిపోయినప్పటికీ మరలా చేప కడుపులో నుంచి బయటకు వచ్చిన తర్వాత రెండవ మారు దేవుని యొక్క మాట అతనికి ప్రత్యక్షమై మరి సెలవిచ్చినప్పుడు యోనా 40 దినములు ఈ యొక్క పట్టణమునకు నాశనం అవుతుంది అని ప్రకటించాడు. 40 దినముల లోపల 40 దినాలు మరి నాశనం కలుగుతుందని ఆయన తెలియజేసినప్పుడు వారందరూ కూడా వారు చేయుచున్నటువంటి ఆ చెడు నడతలను మానుకున్నారు. వారు చేస్తున్నటువంటి పాపం అంతటిని కూడా వాళ్ళు విడిచిపెట్టారు. వాళ్ళు ఉపవాసమును చాటించారు. మనుషులు ఒక్కరే కాదు, జంతువులతో సహా అందరూ కూడా ఉపవాస దీక్ష, చిన్నల నుంచి పెద్దల వరకు, వయసుతో నిమిత్తం లేకుండా, హోదాతో నిమిత్తం లేకుండా, అధికారంతో నిమిత్తం లేకుండా, తేడా తారతమ్యం లేకుండా చిన్నలు పెద్దలు ముసలి వాళ్ళు అందరూ కూడా, మరి రాజుతో సహా అందరూ వారిని వారు తగ్గించుకొని వారు చేయుచున్నటువంటి పాపమును మానుకొని వారి యొక్క చెడు నడతలను విడిచిపెట్టి దేవుని ఎదుట పశ్చాత్తాపడి వాళ్ళు ప్రార్థించారు. మరి దేవుడు చూచాడు, వారి యొక్క పశ్చాత్తాపమును చూశాడు, వారి యొక్క చెడు నడతలు వారు మానుకొనుట చూచాడు, వారి యొక్క యథార్థత, వారి ప్రార్థనలో యథార్థతను చూశాడు. మరి దేవుడు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, కరుణ వాత్సల్యతలు కలిగినటువంటి వాడు కనుక ఎప్పుడైతే వారు పశ్చాత్తాపడ్డారో, ఎప్పుడైతే వారి యొక్క చెడు నడతలను మానుకున్నారో, ఎప్పుడైతే వారు పాపము చేయుట మానుకున్నారో దేవుడు అది చూచాడు. చూచి వెంటనే తాను ఏదైతే చెయ్యాలని అనుకున్నాడో, వారికి దుర్గతి, తన తీర్పు తీర్చాలని అనుకున్నాడు, దుర్గతి కలుగజేయాలని, వారిని నాశనం చేయాలని అనుకున్నాడు. వారికి మరి చేస్తున్నటువంటి పాపానికి ప్రతిఫలం ఏదైతే ఆ శిక్షను ఆయన పంపించాలని అనుకున్నాడు, దాని అంతటిని కూడా ఆయన మానుకున్నాడు. ఆయన కూడా ఫీల్ అయ్యాడు, అయ్యో నేను శిక్షించుదాం అనుకున్నానే, అయ్యో నేను మానుకుంటే మంచిది అనుకున్నాడు. ఆయననే బాధపడ్డాడు, ఎందుకు అనుకున్నాను అని, ఎందుకు శిక్షించాలనుకున్నాను, అయ్యో వీళ్ళు మారిపోయారు కదా అనుకున్నాడు. ఆయననే పశ్చాత్తాపడ్డాడు, ఆయనే సంతాపపడ్డాడు, ఆయనే బాధపడ్డాడు. వెంటనే ఆయన ఇంకా నేను చెయ్యను అనుకున్నాను, దుర్గతి కలగజేయాలనుకున్నాను, నాశనం చెయ్యాలని అనుకున్నాను, శిక్షించుదామని అనుకున్నాను, కానీ ఇంకా నేను చెయ్యను అని అనుకున్నాడు. ఎందుకంటే దేవుడు యిర్మీయా గ్రంథంలో 18వ అధ్యాయం 7-8 వచనాలలో ఈ రీతిగా ఉన్నది, దానిని పెల్లగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చిగాను నేను చెప్పి ఉండగా, ఏ జనమును గూర్చి నేను చెప్పితునో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. దేవుడు తను ఏదైతే ఇక్కడ సెలవిచ్చాడో తన యొక్క మాటకు ఆయన కట్టుబడి ఉన్నాడు. ఆ మాటను బట్టి ఆయన అనుగుణంగానే నడుచుకుంటున్నాడు. ఇక్కడ ఆయన శిక్షించుదాం అనుకున్నాడు, కానీ వారి యొక్క మంచి నడవడికను, పశ్చాత్తాపమును చూసి ఆయన మానుకున్నాడు, సంతాపపడినాడు. యోనా ఏమని ప్రకటించాడు అంటే 40 దినములను, మరి 40 దినములకు ఈ నినవే పట్టణం నాశనం అయిపోతుందని ప్రకటించాడు. నాశనమే, ఇంకేముండదు. నాశనం అంటే ఇంకా బూడిదే మిగిలేది, నామరూపాలు లేకుండా పోతుంది అని దాని అర్థం. మరి వెంటనే ప్రజలు వారు పశ్చాత్తాపడ్డారు. దేవుడు ఆ యొక్క సమయంలో ఆ శిక్షను ఆయన తీసివేశాడు, చేద్దామనుకున్నటువంటి నాశనాన్ని ఆపివేశాడు. కానీ మరి నహూము గ్రంథంలో మనము చూసినట్లయితే నహూము ప్రవక్త ప్రస్తావించాడు, నినవే పట్టణము 150 సంవత్సరాల తర్వాత శిక్షింపబడింది. ఎందుకంటే అక్కడ వారు పశ్చాత్తాపడలేదు. ఇక్కడ శిక్షించుదామనుకున్నాడు, కానీ వీరి పశ్చాత్తాపమును బట్టి దేవుడు శిక్షించలేదు. కానీ 150 సంవత్సరాల తర్వాత ఇదే నినవే పట్టణస్థులు మరి నినవే పట్టణంలో జీవించినటువంటి ప్రజలు ఆ కాలంలో వారు పశ్చాత్తాపడలేదు. వీరిక్కడ పశ్చాత్తాపడినారు, యోనా మాటలు విన్నారు, ఆలకించారు, పాటించారు, విధేయత చూపినారు, లోబడినారు. కానీ అదే 150 సంవత్సరాల తర్వాత మరి నహూము కాలంలో వారు వినలేదు. కాబట్టి దేవుడు అక్కడ వారు శిక్షను పొందుకున్నారు. మన జీవితాలలో కూడా చాలాసార్లు మనం తప్పిపోతుంటాము. ఏదో ఒక విషయంలో దేవునికి దూరస్తులుగా జీవిస్తుంటాము. ఏదో ఒక విషయంలో దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను మనం ఇవ్వకుండా మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనల ప్రకారం, మన సొంత ప్రణాళికల ప్రకారము మనము వెళ్ళిపోతుంటాము. తప్పిపోయినటువంటి జీవితాలు మనవి. మరి ఏ విషయంలో మనం తప్పిపోతున్నాము? ఏ విషయంలో దేవునికి దూరస్తులుగా జీవిస్తున్నాము? ఏ విషయంలో మనము దేవుణ్ణి బాధ పెడుతున్నాము? దేవునికి కోపాన్ని తీసుకొని వస్తున్నాము? వాటిని మనము ఒక్కసారి తలపోసుకొని మనము మన చెడు నడతలను మనం కూడా విడిచిపెట్టినట్లయితే దేవుడు కరుణా సంపన్నుడుగా ఉన్నాడు. ఆయన యొద్దకు తిరిగి వచ్చి, అయ్యా నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నన్ను క్షమించండి, ఇంకా నేను చెయ్యను, నీకు వ్యతిరేకంగా నేను జీవించను, నీకు వ్యతిరేకంగా నేను ఎప్పుడు కూడా నా క్రియలు చెయ్యను, నీకు ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నీ సమ్మతి కలిగి నేను జీవిస్తాను అని దేవుని చెంత మనం మన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆయన మార్గంలో నడిచినప్పుడు దేవుడు మన విషయంలో కూడా ఆయన చేస్తానన్నటువంటి కీడు చేయకుండా ఆయన మానుకుంటాడు. ఎందుకంటే ఆయన కరుణాహృదయుడుగా ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో మీ జీవితాలలో మీరెక్కడైనా తప్పిపోయిన పరిస్థితి ఉన్నట్లయితే, మీకు అట్లా అనిపించినట్లయితే దేవుని చెంతకు వద్దాము, దేవుని చెంత ప్రార్థన చేద్దాము, ఒప్పుకుందాము, దాన్ని విడిచిపెడదాము. దేవుడు మీ జీవితాలలో కూడా తన కరుణా హస్తమును ఖచ్చితంగా మీ ఎడల బయలుపరుస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా వీడియో వీక్షిస్తున్న బిడ్డల జీవితాలలో అనేక సార్లు తప్పిపోయిన వారంగా నీకు దూరస్తులుగా మేము జీవిస్తున్నట్లయితే మమ్మల్ని క్షమించండి అయ్యా. నీ చెంతకు మరలా రాగలుగుటకు, నీ కృపను బట్టి మేము జీవించగలుగుటకు, నీ మార్గంలో సాగిపోవుటకు, నీకు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.